ఎన్నో సంవత్సరాల నుంచి తిరుమలలో జరుగుతున్న వ్యాపార ధోరణిపై పోరాటం చేస్తున్నామని బీసీవై పార్టీ అధ్యక్షుడు బోడే రామచంద్ర యాదవ్ అన్నారు. సాధువులతో కలిసి అలిపిరి నుంచి తిరుమలకు పాదయాత్ర చేపట్టారు. పోరాటాలు చేసిన ప్రభుత్వ, టీటీడీ పెద్దలు ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని, అలిపిరి వద్ద ధార్మిక వ్యతిరేక కార్యకలాపాలను, భూములను ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చిన నిర్ణయం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
స్వామీజీలకు, పెద్దలకు, వెంకటేశ్వర స్వామి భక్తులకు, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఎన్నో సంవత్సరాల నుండి తిరుమలలో ఉన్న సమస్యలపైన, జరుగుతున్న అపచారాలపైన, అవినీతిపైన, వ్యాపారాలపైన ప్రక్షాళన కోసము అనేక రకాలుగా అనేక మంది పోరాటాలు చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం స్పందించకుండా అదే వ్యాపార ధోరణి, అదే రాజకీయ ధోరణితో ఇంకా అనేక రకాలైన అపచారాలు చేసే కార్యక్రమం చేస్తుంటే, దీని మీద పాదయాత్రలు చేసినా, నిరాహార దీక్షలు చేసినా ప్రభుత్వ పెద్దలకు, తిరుపతి తిరుమల దేవస్థాన పాలక మండలి పెద్దలకు ఎంతమంది ఎన్నిసార్లు విన్నవించుకున్నా లెక్క చేయని పరిస్థితుల్లో ఈరోజు టీటీడీకి సంబంధించి తిరుమలకు సంబంధించిన సమస్యలపైన అలిపిరి నుండి తిరుమల వరకు పాదయాత్రగా వెళ్ళి స్వామీజీలు, మాతాజీలు, సాధు పుంగవులతో పాటు స్వామివారి భక్తులతో కలిసి వెళ్ళి నేరుగా స్వామివారికే విన్నవించుకునే కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. ఈ కార్యక్రమంలో ప్రధాన అంశాలు ఒకటి, స్వామివారి పాదాల చెంత ఉన్న అలిపిరికి సంబంధించి భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములను ప్రైవేటు వ్యక్తులకు, హోటళ్లకు, స్టార్ హోటళ్లకు కట్టబెట్టి స్వామివారి పాదాల చెంత ఏదైతే ధార్మికానికి విరుద్ధమైన కార్యక్రమాలు చేసే ప్రక్రియను మొదలుపెట్టారో దానిని వెంటనే రద్దు చేసుకొని, ముఖ్యంగా జీవో నంబర్ 24 ద్వారా ముంతాజ్ హోటల్ అనే ఒక వ్యాపార సంస్థకు స్వామివారి పాదాల చెంత ఉన్న భూమిని అప్పచెప్పి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఈ ప్రాంతం అంతా కూడా తిరుమల దివ్యక్షేత్రం పరిధిలో ఉంటుందని చెప్పి 2007లోనే ప్రభుత్వం జీవో ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ మళ్ళీ వ్యాపారాలు చేయడానికి, హోటల్స్ నిర్మించడానికి, మసాజ్ సెంటర్లు నిర్మించడానికి అనుమతులు ఇచ్చారంటే తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అంటే మనకు అర్థమవుతోంది. దీని మీద ఎన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం ముందుకెళ్లే కార్యక్రమం చేస్తుంది తప్ప ఏమాత్రం పట్టించుకునే పరిస్థితి లేదు.
ఖచ్చితంగా ఈ కార్యక్రమము, ఈ నిర్ణయాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఇక్కడ స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలంలో లక్షలాదిగా కోట్లాదిగా స్వామివారి దర్శనానికి ప్రపంచవ్యాప్తంగా వచ్చే భక్తులకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయండి, వసతి ఏర్పాటు చేయండి. పర్వదినాలలో భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఏర్పాట్లు చేసే కార్యక్రమం చేయండి. అంతేగాని మేము వ్యాపారం చేసుకుంటాం, హోటల్స్ పెట్టుకుంటామంటే చూస్తూ కూర్చుండే పరిస్థితి అయితే లేదు. మనం గత కొన్ని రోజుల క్రితం చూసాము, వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు జారీ చేసే టోకన్లు ఎక్కడో నగర మధ్యలో ఉన్న చిన్న చిన్న స్కూల్స్, చిన్న చిన్న గ్రౌండ్లలో ఏర్పాటు చేసి లక్షలాది మంది భక్తులు వస్తే వాళ్ళకు ఏమాత్రం ఏర్పాట్లు చేయకుండా అక్కడ జరిగిన దురదృష్టకరమైన తొక్కిసలాట సంఘటన వల్ల స్వామివారి భక్తులు ఎంతమంది చనిపోయారో, దానివల్ల ప్రపంచవ్యాప్తంగా ఉన్న శ్రీవారి భక్తులు మనోభావాలు ఎంతగా దెబ్బతిన్నాయో మనం చూసాము. అలాంటి కార్యక్రమాలకు స్వామివారి పాదాల చెంత ఉన్న స్థలాన్ని వినియోగించకుండా ఈరోజు వ్యాపారం చేయాలనుకోవడము చాలా దురదృష్టకరమైన సంఘటన. ప్రభుత్వం వెంటనే ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని శ్రీవారి భక్తులకు కావాల్సిన ఏర్పాట్లు, సౌకర్యాల కోసము ఆ స్థలాన్ని వినియోగించుకోవాలని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో జరిగిన అనేక అపచారాల గురించి సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వెల్లడించారు. స్వామివారికి నివేదించే నైవేద్యంలో కల్తీ నెయ్యి వాడుతున్నారు, ఆ నెయ్యిలో నిషేధిత పదార్థాలున్నాయి, స్వామివారికి అన్యాయం జరిగింది, లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వినియోగించారు అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే ప్రయత్నం జరిగింది. అయితే ఈ సంఘటన గురించి ప్రభుత్వ పెద్దలు ప్రస్తావించారు.